శ్రీరామ్. తర్వాత వినయశీలుడు పైకి లేచి చర్చిలో ఉండగా బోధిస్తూ ఉండగా వచ్చి కూర్చున్నాడని చెప్పాను కదా, అతను పైకి లేచి, అయ్యా మా పిల్లవాడు ఒక గురుకులంలో చదువుకుంటున్నాడు, పిల్లలు చదువుకుంటూనే ఉన్నారు. వచ్చినప్పుడల్లా ప్రతిసారి అనేక మార్లు మాతో మాట్లాడుతూ మాట్లాడుతూ, మా గురువు గారు ఎంత గొప్పవారో మీకు తెలీదు, మా గురువు ఇలా చెప్పారు కనుక నేను ఆచరిస్తాను అంటాడు. అయితే వాడి ఆచరణలో ఎక్కడో కొద్దిగా తేడా వస్తూ ఉంది. అప్పుడప్పుడు కొంచెం సోమరితనం వచ్చి పనులు మానేస్తూ ఉన్నాడు. ఇది గమనించాను. గమనించి ఏమిరా అంటే ఇది కూడా మా గురువే చెప్పాడు. ఇలా ప్రతిదీ గురువు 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 అంటుంటే వాళ్ళ అమ్మ ఒకరోజు ఊరుకుండకుండా, ఏరా మీ గురువు అంటే ఏమి, ఆయన ఏమన్నా పెద్ద గొప్పవాడా, అందరికీ గురువులు ఉంటారు, కానీ నువ్వు చేయాల్సిన పని ఇక్కడ చేయాలి, గురుకులంలో చదువుకోవాలి, ఎందుకు మీకు గురువు అంత గొప్పతనం, ఏమైనా మీ గురువు గారి కొమ్ములు వచ్చాయా అంద మాట వరుసగా. అప్పుడు ఆ కుర్రవాడు ఏం చేశాడు తెలుసా? అవునమ్మా మా గురువుకు 3 కొమ్ములు వచ్చాయి అన్నాడు. ఇదేంది ఇది, నేనేదో మాట వరస కంటే 3 కొమ్ములు వచ్చాయి అంటున్నాడు ఏంది? ఆమె మీ గురువు ఏమన్నా జంతువారా అని అడిగింది. ఏంటమ్మా అలా అంటావు, మా గురువు దైవం నాకు, ఆయన చెప్పేదే వేదవాక్కు కనుక నేను ఆయన మాటను ఆచరిస్తూ ఉంటాను అని మళ్ళా అన్నాడు. పనులు చేయడంలో మాత్రం కొద్దిగా బద్దకించి తప్పించుకుని తిరుగుతూ ఉండేవాడు. రోజు వాళ్ళ అమ్మ కోపం వచ్చి, నువ్వు కొమ్ములు వచ్చిందంటున్నావు చూపెడుతూరారా అంది. 3 కొమ్ములు అంటున్నావే చూస్తాం అంది. అమ్మ ఇప్పుడు కాదు, ఆదివారం రోజు సెలవు ఉంటుంది కదా, ఆ రోజు వెళ్ళి మనం చూస్తాం, చూపిస్తాను రా అన్నాడు. ఈ విషయము చుట్టుపక్కల వాళ్ళకంతా కూడా చెప్పింది ఈమె. వాళ్ళ గురువుకి ఏదో 3 కొమ్ములంట, అది ఆదివారం చూపెడతాడంట అనే విషయం ఆ మాట ఈ మాట అమ్మలక్కలంతా కూడా పక్క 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 మాట్లాడుకుంటూ వెళ్ళిపోయింది. ఆదివారం రోజు దాదాపు అనేక సంఖ్యలో ఆడవాళ్ళు మగవాళ్ళు గుమికూడారు. నేరుగా గురుకులానికి వెళ్ళాడు. కానీ అక్కడ గురువు గారు లేరు. అంటే ఆదివారం కనుక ఆయన ఆ రోజు విశ్రాంతికై తన సొంత ఇంటికి వెళ్ళిపోయాడు. ఎక్కడ రామయ్య గురువు అని అడగ్గా వాడు ఏం చేస్తాడంటే ఒక బొమ్మ గీచాడు, నల్ల బోర్డు మీద బొమ్మ గీచాడు. ఇది మా గురువు, దాని కింద గురువు అని పేరు రాశాడు. పేరు రాసిన తర్వాత మా గురువుకు 3 కొమ్ములు వచ్చాయి అన్నాడు. వారికి ఏం అర్థం కాలేదు. మళ్ళీ ఏం చెప్పాడంటే గురువు అని 3 అక్షరాలు మీరు బాగా చూడండి. గూకు ఒక కొమ్ము ఉంది, రూకు ఒక కొమ్ము ఉంది, ఊకు ఒక కొమ్ము ఉంది. దీని కొమ్ము అనే కదా అంటాము. కొమ్మిస్తే గాకు కొమ్మిస్తే గు, గాకు కొమ్మిస్తే గు అని మా గురువు గారు చెప్పాడు. ఇప్పుడు మా గురువు గారు చెప్పిన అక్షరాల్లో ఈ మూడులో 3 అక్షరాలకు కొమ్ములు మొలిచాయి కదా అని అన్నాడు. ఇంకా అక్కడ అందరూ ఒక పక్క నవ్వుకొని గమ్మనే వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోయారు. అమాయకత్వం చూసి కొందరేమో జాలిపడ్డారు, కానీ కొందరు ఆకతాయి వీడు చాలా తెలివైన వాడుగా ఉన్నాడు, వీటితో జాగ్రత్తగా ఉండాలని కొందరు అనుకున్నారు అని వినయశీలుడు చెప్పాడు. తరువాత శివ సంహితుడు పైకి లేచాడు. గురువుగారు, నేను ఒక అద్భుతమైన విషయం చూశాను. ఏమిటంటే, ఒక వ్యక్తి వేగంగా పరిగెడుతున్నాడు. చేతిలో రక్తం కారుతున్న వస్తువు ఏదో ఉంది. ఆ పరిగెడుతూ పరిగెడుతూనే ఉన్నాడు. నేను కొద్ది దూరం నుండి గమనించాను. అప్పుడే ఉపన్యాసం ముగించుకొని వస్తూ ఉన్నాను. పరిగెడుతూ నా వైపు వస్తున్నాడు. అతను కాలి వేలుకి చిన్న రాయి ఒకటి తగిలింది. పడిపోయాడు, బోర్ల పడిపోయాడు. తల కూడా చిన్న దెబ్బ తగిలింది. ఇది అతని చేతుల్లో ఉన్నటువంటి ఆ ఎర్రటి పదార్థం ఏదో నేల మీద పడింది. పడినా దెబ్బ తగిలినా వెంటనే ఎత్తుకుని ఆ పదార్థాన్ని ఎత్తుకున్నాడు. తీరా అది చూస్తే అది ఒక గుండె, మానవ హృదయం. హృదయం శబ్దం ఇంకా వినపడుతూనే ఉంది. వాడిని ప్రశ్నిస్తూ ఉంది, అయినా నీకు దెబ్బ తగిలిందారా అని బాధపడుతూ చెబుతూ ఉంది ఆ హృదయం. అక్కడికి నలుగురు రాజభటులు వచ్చారు. ఈ వాడిని పట్టుకున్నారు. చేతిలో ఉన్నది ఒక గుండె, అందులో రక్తం కారుతూ ఉంది. రాజభటులు ఏం చెప్పారంటే, అడిగినప్పుడు పరస్త్రీ వ్యామోహంలో పడి చేయరాని పాపకర్మలంతా చేస్తూ ఉండగా ఈ విషయం తెలిసిన ఆ తల్లి గ్రామస్తులకంతా చెప్పి వాడు ఇలా చెడిపోతున్నాడు, మార్చండి అని చెప్పుకుంది. కొంతమందికి వాడికి బుద్ధి మధ్య చెప్పినా కూడా వినలేదు వాడు. ఇంటిలో ఉన్నటువంటి అనేక వస్తువులను తీసుకెళ్ళి తాకట్టు పెట్టి అన్నిటినీ అమ్మి చివరికి ఇల్లు కూడా అమ్మేశాడు. ఆమె ఒక చెట్టు కింద కూర్చోవలసి వచ్చింది. పాపం, ఆహారం కూడా లేదు. అందరూ ఆ ఈ ఇల్లు పక్క పక్క ఇళ్ళ వాళ్ళంతా వచ్చి అన్నం పెడుతున్నామని చెప్పారు. ఒకరోజు హఠాత్తుగా అక్కడికి వచ్చి ఆమెను చంపి శరీరంలో ఉన్న గుండెను తీసుకొని బయలుదేరి వెళ్ళిపోతున్నాడు. మాకు సందేశం వచ్చింది, మేము వాడిని బంధించాము అని అన్నారు రాజభటులు. ఎందుకు అతను అలా చేశాడు అని అడగ్గా, వాడు స్త్రీ వ్యామోహంలో పడ్డాడు. ఆ స్త్రీ ఇతడి తల్లి వీడిని మార్చాలని అందరికీ చెప్పి చెప్పి ఆ ఊరి వారికి కూడా తెలిసి వారు ఈయన్ని చివాట్లు పెడుతూ ఉండగా ఆమెకు చాలా కోపం వచ్చి, మీ అమ్మను చంపి నా గుండె తెస్తేనే నిన్ను దగ్గరికి రానిస్తే రానిపో అనేసింది. దాంతో వాడు ఆ పని చేశాడు. ఆ తల్లి హృదయం ఎట్లా తల్లడిల్లుతుందంటే, నన్ను చంపి హృదయాన్ని తీసుకుని వచ్చింది బాధపడలామె. కొడుక్కి కింద పడి దెబ్బ తగిలింది అని, నాయన దెబ్బ తగిలిందారా అని అరుస్తూ ఉంది ఆమె అక్కడ. ఈ హృదయ వేదన రాజభటులు పట్టుకున్నప్పుడు కూడా వాడిని విడిచిపెట్టండి విడిచిపెట్టండి అంటూ ఆగిపోయింది అని చెప్పాడు సంహితుడు. ఇప్పుడు సత్యనిష్ఠుడు, కలికాలంలో ఇవన్నీ సహజంగా జరిగే కర్మలైన ఆయన ఒక తల్లికి కోటి పాద నమస్కారాలు చేసినా ఆ పాపం పోదు. నువ్వు చెప్పగానే ఇక్కడ ఉన్న వారి హృదయం అంతా కూడా ఆవేదన చెందింది చెప్పి దీనికి చర్చ చాలించాడు సత్యనిష్ఠుడు. ఓం సర్వే జనా సుఖినో భవంతు.
సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.